ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. నేనుపై ధ్యాస అనే భాగంలో భగవాన్ భక్తుడు రమణతత్వ సాధకుడైన శ్రీ దోనెపూడి వెంకయ్య గారు రచించిన నేనుపై ధ్యాస అనగా రమణతత్వ సాధన అనే గ్రంథంలోని రచయిత గారి తొలి పలుకులైన నా మాటలో నేనుపై ధ్యాస అనే ప్రక్రియకు గల ప్రాధాన్యతను గురించి రచయిత మాటలలో తెలుసుకున్నాము. ఈ భాగంలో భగవానుల రచనలు మరియు వారి పండిత శిష్యుల గ్రంథాల నుంచి నేనుపై ధ్యాస అనగా రమణతత్వ సాధనకు సంబంధించిన సిద్ధాంత భాగం గురించి తెలుసుకుందాం. నేనెవడను అంటూ ఆత్మ విచారణ చేసే విధానాన్ని గురించి భగవాన్ శ్రీ రమణులు నేనెవడను అనే గ్రంథంలో ఈ విధంగా చెప్పారు. నేనెవడను అనే విచారణ చేతనే మనస్సు అణగుతుంది. నేనెవడను అనే తలపు ఇతరములైన తలపులన్నింటినీ నాశనము చేసి శవమును దహించు కట్టెవలే తాను కూడా నశిస్తుంది. తరువాత స్వరూప దర్శనం అవుతుంది. వేరే తలపులు ఉదయించినప్పటికీ వానిని పూర్తిగా కొనసాగించే ప్రయత్నం చేయకుండా అవి ఎవరికి కలిగినవి అని విచారించాలి. అలా విచారిస్తే నాకు అని తోస్తుంది. నేను ఎవడను అని ప్రశ్నించుకుంటే మనస్సు తాను పుట్టిన చోటికి మరలి వస్తుంది. ఇలా అభ్యాసం చేయగా చేయగా మనస్సుకు తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. ముత్యములను తెచ్చేవారు తమ నడుముకు రాళ్లను కట్టుకొని మునిగి సముద్రపుటడుగున ఉండే ముత్యములను ఎలా వెతికి తెస్తారో అలా ప్రతి ఒక్కడూ వైరాగ్యమును అవలంబించి తనలో తాను లోతుగా మునిగినట్లయితే ఆత్మముత్యమును పొందగలుగుతాడు. భగవాన్ జీవిత చరిత్ర అయిన రమణలీల అనే గ్రంథంలో గణపతి మునికి భగవాన్ స్వయంగా చేసిన బోధన గురించి ఈ విధంగా వ్రాయబడింది. ఈ నేను అను భావన ఎందుండి పుట్టుచున్నదో పరికించిన మనస్సు అందులో లీనమగును. అదియే తపస్సు. అంటే నేనెవడను అనే ప్రశ్నతో నేను అనే స్ఫురణము ఎక్కడ మొదలైనదో చూడాలి అని చెప్పారన్నమాట. భగవాన్ రచించిన ఉపదేశ సారములో మొత్తం 30 ద్విపద పద్యాలు ఉన్నాయి. మొదటి 15 పద్యాలు కర్మ, భక్తి, రాజయోగముల గురించి వివరిస్తాయి. తరువాతి 16 పద్యాలు నేనెవడను సాధన గురించి వ్రాయబడినట్టివి. 16, 17, 18, 19 ఈ 4 పద్యాలు ప్రధానమైనట్టివి. వీటిని రమణ చతుస్సూత్రి అని కూడా అంటారు. ఆ 4 పద్యాలు ఇవి.
చిత్తము దృశ్యముల్ చేరక తనదు చిత్వమెరుగుటయే తత్వమెరుగుట. మనసు స్వరూపము మరువక ఎరుగా మనము అనునది లేదు మార్గము సూటి. తలపులే మనమెల్ల దాననేననిన తలపాది మనమును దాననే నేను. నేనిది పుట్టునా స్థానము వెదక నేనది పడునిది జ్ఞానపద్ధతిర. ఈ నాలుగు పద్యాల భావం: చిత్తము కనిపించే దృశ్యముల వెంట పోకుండా తన యొక్క చిదంశను అనగా చైతన్యాంశమును తెలుసుకోవడమే స్వస్వరూపాన్ని తెలుసుకోవడం. మనస్సు అంటే ఏమిటి అని వెదకితే మనస్సు అనేది అసలు లేనే లేదని సత్యం తెలుస్తుంది. తలపులెన్నో మనస్సులోకి వస్తుంటాయి. ఆ తలపులన్నింటికీ ఆశ్రయంగా ఉండేది మొదటి తలపు అయిన నేను తలపు, అంటే నేను దేహాన్ని అనే తలపు. ఇదే దేహాత్మ భావన, ఇదే మనస్సు, ఇదే నేను అంటే కూడా. ఈ నేను అనేది ఎక్కడ పుడుతోంది అని వెదకి దాని జన్మస్థానాన్ని గూర్చి అన్వేషిస్తే ఆ నేను అనేది అసలు లేకుండా పోతుంది. అంటే అది లేదని తెలుస్తుంది. మిథ్య నేను పోయి అదే అసలైన నేనుగా నిలుస్తుంది. ఇదే శ్రీ రమణుల జ్ఞాన పద్ధతి. భగవానుల ఉన్నది నలుబదిలో 28, 29, 30 వచనములలో భగవాన్ ఈ విధంగా చెప్పారు. ఒక మనుజుడు నీటిలో పడిన వస్తువును గొనుటకై నీట మునుగు తెరగున నేను పుట్టు చోటును తీక్ష్ణమైన బుద్ధి చేత వాక్ప్రాణ బంధనముతో లోన మునిగి ఎరుగవలయును. నేను అని నోటితో పలుకక లోన మునుగు మనస్సు వలన నేను అని ఎచ్చట వెలుగును అని వెదకుటయే జ్ఞాన విచారమగును. నేనెవ్వడని మనస్సులోపల వెదకుచు హృదయమున చేరినప్పుడు నేను అనువాడు తలక్రింద పడిపోయి తోడనే నేను నేను అనుచు తానుగా ఒక వస్తువు తోచును. తోచినను దాని అర్థము అహంకారము కాదు, పరిపూర్ణ వస్తువే అని దాని అర్థము. సద్దర్శనానుబంధంలోని హృదయకుహర మధ్యే అనే 8వ శ్లోకం రమణతత్వ సాధకులకు ఎంతో ముఖ్యమైన శ్లోకం. దీన్ని కావ్యకంఠ గణపతి ముని తమ రమణగీతలోని 2వ అధ్యాయంలో 2వ శ్లోకంగా చేర్చుకొని ఆ అధ్యాయంలో దానికి వ్యాఖ్యానం కూడా రాశారు. హృదయకుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం హ్యహమహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి హృదివిశ మనసాస్వం చిన్వతా మజ్జతావా పవనచరణరోధాదాత్మనిష్ఠో భవత్వం. హృదయగుహా మధ్యమందు ఏకమైన బ్రహ్మము మాత్రమే నేను నేను అని ఆత్మరూపమున భాసిల్లుచున్నది. తనను తా వెదికి మునుగు మనస్సు చేతనో, ప్రాణరోధము వలన మునుగు మనస్సు చేతనో హృదయమునంది ఆత్మనిష్ఠుడవు కమ్ము. శ్రీ రమణోపనిషత్తుగా ప్రసిద్ధిగాంచిన గురువాచకోవై అనే గ్రంథంలో ఆత్మవిచారణ అన్న అంశం గురించి ఈ విధంగా వివరించబడింది. మనస్సులోనికి తిరిగి దృష్టి తనపై నిలిపి, అనగా తన్ను తనకు దృశ్యమునర్చుకొని ఎడతెగక తీవ్రముగా నేను ఎవడను అని విచారణ చేయవలయును. అట్లు సూక్ష్మమగు బుద్ధితో విచారణ చేసినచో దృష్టి నీలోని లోతులలోని కేంద్రమునకు చొచ్చుకొని పోవుట ద్వారా అహంత పూర్తిగా నశించును. అక్కడ బ్రహ్మము నేను నేను అనుచు తోచి భాషించి ఆకాశమునందలి నీలిరంగువలే కల్పితములైన భేదములన్నిటినీ అంతమొందించును. ప్రశ్నించడి తాను ఎవడు అనడి ప్రశ్న ద్వారా నీవు అడుగుచున్న ప్రశ్నలన్నీయూ వాని మూలములోనే నశించిపోవును. ప్రశ్నించువాడు ఎవడు అన్న ప్రశ్న అమోఘమగు బ్రహ్మాస్త్రమై తనకు అన్యముగా తోచెడి దానినంతటినీ రూపుమాపును. మనస్సు యొక్క బహిర్ముఖ వృత్తిని వెనుకకు మరల్చి దానిని నీకు మూలమైన హృదయములో ఆత్మలో స్థిరముగా నిలుపవలయును. వినాశకరమగు నేను తలపు తిరిగి తల ఎత్తకుండునట్లు మనస్సు అందే శాశ్వతముగా నెలకొని ఉండునట్లు చేయవలయును. ఆత్మవిచార పద్ధతి ఇదే. స్థిమితముగా విమర్శనపూర్వకముగా ఏకాంతమునందు చేయు అంతర్విచారణ ఇది. ఒక తలపు పైకి లేచిన ప్రతి పర్యాయము ఆ తలపు పూర్తిగా నెరవేరుటకు కొంచెమైనను ఎడమీయక ఈ తలపు ఎవరికి కలిగినది అని తనను గురించి మొదట విచారించుటయే సరియైన పద్ధతి. నేనెవడను అను తలపు ఇతరములైన తలపులన్నింటినీ నశింపచేసి తాను కూడా చితిని కాల్చు కట్టెవలే తుదకు నశించును. అంతటా పూర్ణ మౌనమే మిగిలియుండును. దుఃఖమును అనుభవించడి అజ్ఞాని అయిన నేను ఎవరు అనడి విచారణ ద్వారా సిద్ధించడి లక్ష్యము అసందిగ్ధ బ్రహ్మజ్ఞానమే. నేను తలపు ఉదయించుచోటు అయిన హృదయములో శివపదమైన బ్రహ్మము స్వయముగా ప్రకాశించుచున్నది. లోన మునిగిన సూక్ష్మమగు మనస్సు చేత నేను ఎవడను అను జ్ఞాన విచారము చేయుట ద్వారా దానిని అనగా బ్రహ్మమును తెలుసుకొని దానిలో ఐక్యమయ్యి అదిగానే నీవు నిలిచి ఉండవలెను.
శ్రీ రమణ పరవిద్యోపనిషత్తులో శ్రీ కె లక్ష్మణ శర్మ గారు ఈ విధానాన్ని గురించి ఈ విధంగా వివరించారు. జీవుని అసత్యాంశమైన దేహము మొదలగు వానిని అన్నింటినీ విడిచిపెట్టి పరిమితరహితమై సత్యమైన ఆత్మ యొక్క కిరణము వలె అత్యంత సూక్ష్మమయ్యి అహంకార రూపమగు చైతన్యమును గ్రహించి నేను ఎవడను, ఈ నేను ఎక్కడి నుండి వచ్చినది అని నేను యొక్క జన్మస్థానమును ఆత్మతత్వమును వెదకి ఆత్మతత్వమును అనుభవాత్మకముగా తెలుసుకొనవలెనను కోరికతో లోన మునిగి సహజమగు ఆత్మనిష్టను పొందవలెను. ఇది కుక్క తన యజమానిని గంధము సాయముతో వెదకి ఆయనను చేరు విధముగా ఉండును. లేక ఒక వ్యక్తి నీటిలో మునిగి లోపలనున్న వస్తువును పొందు విధముగా ఉండును. నేను ఎవడను అను సాధకుని ప్రశ్నకు ఎల్లప్పుడూ అంతటా ద్వారములు అనగా అవకాశములు ఉన్నవి. అతడు ఏ ద్వారముతోనైనను మనస్సును ఈ అన్వేషణయందు మాటిమాటికి నిమగ్నము కావింపవలెను. ఈ అన్వేషణ ప్రశ్నరూపమైనది. హృదయమునందు మనస్సు మునుగుట ఈ ప్రశ్నచేత సంభవించును. ఈ అన్వేషణకు మహాయోగము అని పేరు. మరియు శ్రీ కె లక్ష్మణ శర్మ గారు రచించిన మహాయోగము అనే గ్రంథములో కూడా రమణయోగమును గురించి ఈ విధంగా వివరించారు. నేనున్నాను అనుదాని మూలమును అన్వేషించుచు హృదయములోపల ప్రవేశించుటయే సత్యాత్మను పొందుటకు సూటి అయిన విధానము. అహంత ఎక్కడ పుట్టుచున్నదో తెలుసుకొనవలనని నిశ్చయించుకొని వాక్ప్రాణములను నిరోధించి హృదయము లోపల మునగవలెను. అప్పుడు మనస్సు శుద్ధ చైతన్య స్థితికి కుదింపబడినదై నిరాకారమైన నేనుగా స్వచ్ఛముగా స్థిరముగా ప్రకాశించును. అన్వేషణ మీద మనస్సును ఏకాగ్రము చేసి అహంత ఉదయించు మూలమును అన్వేషింపవలయను. విచార సంగ్రహము అనే గ్రంథములో ఆత్మవిచారము అనే ప్రకరణములో భగవానులు ఈ విధంగా బోధించారు. శవమైన దేహమును శవం వలనే ఉంచి వాక్కుచేతను నేను అని చెప్పక ఇప్పుడు నేను అని ప్రకాశించునది ఏది అని సూక్ష్మముగా విచారింపగా హృదయమునందు నేను నేను అని శబ్దము లేకయే తనంతట తానుగా ఒక విధమైన స్ఫురణ మాత్రము తోచును. దానిని విడువక ఊరక ఉన్నచో అది దేహమే నేను అను అహంకార రూప జీవబోధను పూర్తిగా నశింపజేసి కర్పూరము బట్టిన నిప్పువలే తానును శాంతి చెందును. ఇదే మోక్షం.
అరుణాచల పంచరత్నములో నేను అనెడి భావము ఎచ్చటి నుండి వచ్చుచున్నదో తెలిసికొనుటకు మనస్సు లోపల ప్రవేశించి శుద్ధమైన మనస్సుచే వెదకినచో తద్వారా స్వస్వరూప ప్రాప్తి లభించి సాధకుడు సముద్రములో కలిసిపోయిన నదివలే ఆత్మయందే అణగిపోవుచున్నాడు అని భగవాన్ బోధించారు. అరుణాచలాష్టకములో చూచువాడు ఎవడని లోన మునిగి చూడుము అని చెప్పారు. ఇంతవరకు భగవానుల ఆత్మ విచార పద్ధతిని గూర్చిన సిద్ధాంత భాగం గురించి తెలుసుకున్నాం. అలాగే తరువాతి భాగంలో విచారణకు పూనుకొని సాధన చేస్తున్న వారికి ఆచరణాత్మకమైన సూచనలు భగవానులు ఎన్నో ఇచ్చారు. వాటిని గురించి తెలుసుకుందాం. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి. ఓం శ్రీ రమణార్పణమస్తు.